అద్దేపల్లిలో వరికుప్ప దగ్ధం, 60,000 ఆస్తి నష్టం. భట్టిప్రోలు మండలం అద్దేపల్లి గ్రామానికి చెందిన ఓ రైతు సాగు చేసి కుప్పగా వేసిన వరి కుప్పను గుర్తు తెలియని వ్యక్తులు దగ్ధం చేశారు. బాధితుడు డొక్కు శివయ్య తెలిపిన వివరాల ప్రకారం తెల్లవారుజామున గుర్తు తెలియని వ్యక్తులు తమ ఎకరం వరి కుప్పకు నిప్పంటించగా చూసి వెళ్లే సమయానికి పూర్తిగా దగ్ధమైందని తెలిపారు. సంఘటనా స్థలాన్ని భట్టిప్రోలు ఎస్ఐ ఎం శివయ్య, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కార్యదర్శి తూనుగుంట్ల సాయిబాబా, భట్టిప్రోలు మండల వైస్ ఎంపీపీ ఎడ్ల జయశీలరావు, డొక్కు శ్రీనివాసరావు, ఖమ్మం సుధీర్ తదితర రైతులు వరికుప్పలను సందర్శించారు. బాధితుడు ఇచ్చిన ఫిర్యాదును పురస్కరించుకుని ఎస్ఐ కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు తెలిపారు.
అందించారు. మొత్తం లాగా సగం కొద్ది గాలి నాక లాగితే మళ్ళీ లాటి కూడా పెట్టారు మళ్ళీ తర్వాత.